ఇక్కడ మెయిన్లీ దెబ్బ కొడుతుంది. నెక్స్ట్ అభ్యర్థుల సమయం వృధా, ఇందాక చెప్పుకున్నాం కదా, అభ్యర్థుల సమయం వృధా నేర్చుకుందాం. ఈ సమయం వృధా కోసం మాట్లాడేటప్పుడు ఇప్పుడున్న భారతీయ యువత యువతకు కావాల్సిన మెయిన్ గా హక్కు కావాలి. Right to job notification, right to job exam, right to government job exam, right to government job exam, right to government job exam అని ఎందుకంటారంటే భారతదేశంలో గవర్నమెంట్ ఉద్యోగాలకి ఎలక్షన్స్కి లింక్, గవర్నమెంట్ ఉద్యోగాలకి పొలిటీషియన్స్కి లింక్. మెయిన్గా గవర్నమెంట్ ఉద్యోగం అనేది అంటే గవర్నమెంట్ ఉద్యోగం రైట్ టు హక్కు అనేది అందరికీ సాధ్యపడదు, కాదు కూడా. కాకపోతే రైట్ టు గవర్నమెంట్ నోటిఫికేషన్ అనేది ఇంపార్టెంట్. ఏంటి right to government job notification? దీని ద్వారా అభ్యర్థులు ఏ టైంలోనైనా ఎగ్జామ్ రాయవచ్చు, ఏ టైంలోనైనా ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇవ్వవచ్చు. ఇప్పుడు మెయిన్గా ఎలక్షన్ కోడ్ ఇస్తాడు ఇండియా మొత్తం మీద, సో నోటిఫికేషన్ అన్నీ రావు. దీనివల్ల అభ్యర్థులు సమయం వృధా అవుతుంది. అంటే ఇప్పుడు వరకు పద్దెనిమిది లోక్సభ ఎన్నికలు జరిగాయి, ఇది పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు జరుగుతుంది. ఇప్పటి వరకు పదిహేడు లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ పదిహేడు లోక్సభ ఎన్నికలు జరిగేటప్పుడు పదిహేడు సార్లు ఎలక్షన్ కోడ్ ఇచ్చింది. పదిహేడు సార్లు ఎలక్షన్ కోడ్ ఇచ్చేటప్పుడు ఆరేసి ఆరేసి నెలలు ఏ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ ఉండదు. ఈ అభ్యర్థులు మూడేసి నాలుగేసి సంవత్సరాల నుంచి చదివి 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 ఇంకా ఇంకో ఆరు ఆరు నెలలు వచ్చేటప్పటికి అధికారంలో వచ్చే నాయకులు నోటిఫికేషన్ ఇస్తే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. కాకపోతే నిరుద్యోగం అనేది అట్లా పెరుగుతూ ఉంటుంది, అభ్యర్థుల సమయం వృధా అవుతుంది. మెయిన్గా ఏంటంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేసే రాజ్యాంగబద్ధమైన సంస్థలు కావాలి. రాజ్యాంగబద్ధమైన సంస్థలు అంటే ఇండియాలో గవర్నమెంట్ ఉద్యోగాలు అనేవి ఏ ఒక్క రాష్ట్ర గవర్నమెంటే కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండకూడదు, అదొక సంస్థగా ఉండాలి. అంటే ఏ సమయంలో అయినా ఎలక్షన్ టైం కానీ ఇప్పటికైనా కానీ ఈ ప్రతి ఉద్యోగం అనేది ఎప్పుడైనా ఇవ్వచ్చు నోటిఫికేషన్, ఎప్పుడైనా ఎగ్జామ్ రాయొచ్చు అనే right to government job notification ఈ హక్కు కావాలి. మరియు ఎగ్జామ్ పేపర్స్ చూసుకుందాం. పేపర్ అనేది కఠినతరంగా ఉండేటప్పుడు మైనస్ మార్కులు తీసివేయాలి. మైనస్ మార్కులు ఎందుకు తీసివేయమంటుందంటే ఫుల్గా కఠినతరం ఇవ్వండి. కఠినతరం ఇచ్చేటప్పుడు బై లాటరీ సిస్టమ్ అయిపోతుంది, బై లక్ ఎవరు పా ఎవరైతే వారు పాస్ అవుతారు. కఠినతరంగా ఇచ్చి మైనస్ మార్కులు పెడితే ఎవరికి ఉద్యోగాలు రావు. అభ్యో అంటే ప్రతి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్స్ ఒక విధం, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఎవరు మూడేసి నాలుగు సంవత్సరాలు ఇలా ఇలా మూడేసి ఐదేసి సంవత్సరాలకి నోటిఫికేషన్ వల్ల నిరుద్యోగ యువత అనేది భారతదేశంలో అయిపోతుంది. చెప్పాను కదండి, ఎన్నికలు నోటిఫికేషన్ ఇస్తారు, ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఏ నోటిఫికేషన్ రావు. అలా ఎందుకు భారతదేశంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం ఒకే వెబ్సైట్, ఒకే సంస్థ, అదే మొత్తం ఏ ఎగ్జామ్స్ కానీ కండక్ట్ చేసుకునే విధంగా. మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వాలకి సెంట్రల్ గవర్నమెంట్స్కి అప్పచెప్పడం వల్ల అంటే అది ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా ఉండలేకపోతుంది. ఎలక్షన్స్ కి దానికి ముడుపు వేయకూడదు. ఎలక్షన్స్ అనేది పరిపాలన అనేది ఇండియా అనేది శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. కార్యనిర్వాహక శాఖ నిరంతరం పనిచేసే ప్రక్రియ, అందులో ప్రభుత్వ ఉద్యోగులు అనేవారు మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ నిరంతర ప్రక్రియలు అనేది ఆగకూడదు ఇప్పుడు. అలాగే గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ వస్తుండాలి. తద్వారా వెంట వెంట నోటిఫికేషన్లు ఎవరికి నచ్చిన జాబ్ వాళ్ళు చేసుకుంటుంటారు. నెక్స్ట్ ఎగ్జామ్స్ అనేవి ఎట్లా ఉండాలి? ఇప్పుడు మనం ఫైవ్